ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి నెలలో జరగబోయేది అది పెద్ద శుభవార్త కలగబోతుంది. వినబోతున్నారు. సాక్షాత్తు దేవుడి యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి చూపు మీ మీదే. అలాగే దీంతో పాటుగా మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా మీకు లోటు కూడా జరగదు. అలానే ఆ బ్యాడ్ న్యూస్ అంటే ఏంటి, అలానే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చెయ్యాలని చెప్పి కోరుకుంటున్న మీ శత్రువులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కడు కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. మేషరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి నెలలో ఈ మార్చి నెలలో మీకు అతిపెద్ద శుభవార్త లాటరీ కలగబోతుంది. నిజంగానే మీకు లాటరీ డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులు అనేది రాబోతుంది. ఒకప్పుడు మీరు డబ్బులు ఎంత స్థిరంగా ఉండేది, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేస్తున్నప్పుడు సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్త లాస్ అయిపోవడం మూలాన ఆ డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇక ఇప్పటి నుంచి మీరు ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మోతాదులు మీకు డబ్బు పరంగా ఎటువంటి శుభవార్త వస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారో మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రం చూస్తూ ఉంటారు. వారి పనులు ఆ పైనే సరే కంప్లీట్ దృష్టి మీ మీదే పెడతారు. సో మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. అలాగే మీరు ఎదగకూడదు అని, మీకు సక్సెస్ అనేది రాకూడదు అని కూడా చెప్పేసి కంప్లీట్ ఫోకస్ అనేది మీ మీదే పెడతారు. కేవలం ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయి, అవి కూడా తెలుసుకుందాం. మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుందాం. మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళతో ఈ ముగ్గురు శత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి మీ మీదే నెగిటివ్ వర్కర్స్ ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చిన్న చిన్న తంత్ర విద్య ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాని మూలంగా మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. మీకు ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని వర్క్ అనేది స్టార్ట్ చేసాం.
అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోతుంది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావట్లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి దాని గురించి మీరు బాగా ఆలోచిస్తూ ఉన్నారు కూడా. అయితే మీకు తెలియని విషయం ఏమిటి అంటే, వీళ్ళు మీ పక్కనే ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనే ఉంటూ మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ నీకు ఏం చేస్తూ ఉంటారనమాట. మీరు మాత్రం వాళ్ళే మిత్రులు అని మర్చిపోయారు. కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెనకే పడుతుంటారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు కూడా. అలాగే మనీ అనేది మీరు ఎంతైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు సేవ్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయితే అయిపోతూ ఉంది. మీరు పెట్టుబడిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేసి అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. మీరు కన్న కలలన్నీ కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. కానీ మీరు ఎంతో మంచి మనసుతో కలిగి ఉంటారు కాబట్టి మంచి అనేది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. ఎప్పుడైనా సరే ఏ విధంగా ఉంటామో అదే విధంగా మంచి అనేది మనకి జరుగుతుంది. కాబట్టి దానితో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అనేది అది పెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వల్ల మిమ్మల్ని మీరు ఎంతో ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అనేది అవుతూ ఉన్నారు. అయితే ఇక నుంచి మీరు అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేవి వచ్చేస్తాయి. మీరు ఎంత ఎక్కువగా అవతలి వాళ్ళ విషయాలలో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి అనుకోకుండా కామ్గా ఉంటారు. మీకు అంతే మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. మీరు మంచి స్థానానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేసి మిమ్మల్ని ఎప్పటికీ ఎవ్వరు కూడా బాగు చేయలేరు. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఇదే చెప్పారు. మనకంటూ ఒక హాని కలిగించేటప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి. కానీ మళ్ళీ అటువంటి మనుషులతో ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు. ఎప్పటి వరకు అయితే మనం ఉంటామో అప్పటిదాకా మన జీవితంలో చెడుకు కారణం మనమే అవుతాము. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని తీసుకునివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి ఇకపోతే హెల్త్ విషయానికి వస్తే మీరు ఎక్కువ శాతంగా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. దాంతో మీకు హైమోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. వాటిని మీరు అప్రోచ్ అవ్వండి.
మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మేషరాశి వారు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు. మీరు మీ ఎమోషనల్స్ని, ఫీలింగ్స్ని మీ పక్క వాళ్ళు క్యాచ్ చేసుకుని వాళ్ళు ప్లే అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంతో బాధాకరంగా, ఎంతో దీనం భావంతో వచ్చి మాట్లాడేసరికి మీరు కరిగిపోతున్నారు. సో ఈసారి మీరు అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వాళ్ళతో బిహేవ్ అనేది పెట్టుకోవడంతో తప్పేం లేదు. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ మనకు ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు. కాబట్టి ఎవరితో ఎలా ఉంటారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు అయితే లేనే లేదు. ఇకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధ అనేది ఎక్కువగా చూపించాలి. మనం పని ఇంతే మనకు ఖచ్చితంగా చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక శత్రువులు ఎవరైతే మీ చుట్టూ పక్కల ఉన్నారో వారి పేరు ఎస్ you are ఈ అక్షరాలతో వారి పేరు మొదలవుతుంది. అటువంటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. మీకు అసలు వాళ్ళ మీద అనుమానం అనేదే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తున్నారు. ఇకపోతే డబ్బులకు సంబంధించిన ఇబ్బందులకు మీరు ఏదైతే గురవుతూ ఉన్నారో దాని నుంచి మీరు బయటపడాలి. అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థ స్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉన్న నీళ్లు ఇంటికి తెచ్చుకొని దాంట్లో ఒక నుంచి వెండికైనా అంటే సిల్వర్ అయినా వేసి మీ దేవుడి గదిలో పెట్టండి. ఈ విధంగా చేస్తే డబ్బుకు మీకు ఎటువంటి కొరత అనేది రానే రాదు. మీ శత్రువుల పేరు ఎవరు, అలాగే ఏ విధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి చూశారు కదండి. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ముక్కోటి దేవతల త్వరలో మేషరాశి వారికి పెద్ద అద్భుతాలు చూడబోతున్నారు. మీరు చేసేటువంటి మంచి పనులు ఫలితం అనేది మేషరాశి వారికి ఈ సమయంలో దక్కపోతుందని చెప్పాలి. ఇటువంటి పెద్ద అద్భుతం ముక్కోటి దేవతలు మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని సరిపాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి వారికి పరిధిలోకి వస్తారు. ఈ మేషరాశి అధిపతి కుజుడు. మేషరాశి యొక్క మనస్తత్వం మనం చూస్తే గనక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలానే ప్రజా స్వభావాన్ని కూడా కలిగి ఉంటారని చెప్పాలి. ఎవరైనా కొంచెం సమయం ఈ వీళ్ళతో గడిపారు అంటే చాలు, ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరికి చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలు ఆకర్షించే విధంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని మేషరాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో విడుదలకు సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారం కూడా అంతా కూడా తమ భుజాల మీదే మోస్తారు కూడా. అలానే మేషరాశికి చెందినటువంటి విద్యార్థులు జీవితంలో కూడా కొంతమంది మిత్రులు కారణంగా మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఇంతవరకు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. చెడు సహవాసం కారణంగా మీ జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి డిసిషన్ అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వచ్చారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో చాలా వరకు చాలా సందర్భాలలో అనేక రకాలటువంటి ప్రతికూలతలు మేషరాశి వ్యక్తులు జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతరుల వ్యక్తుల మూలంగా అవమానాలు ఫాలై సందర్భాలైతే ఎన్నో జరిగాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారిని నమ్మి మీరు చెప్పుకోవడం వల్ల వారు పది మంది ముందు వాటిని బయటపెట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు కూడా. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయేటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. అయితే బంధువులలో కూడా మీకు శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. ఈ విషయాలలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజారిపోవాలనే, అలాగే వారి మీద అసూయ పడాలనే ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలామంది అయితే ఉన్నారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మీ ఎదుగుదల చూసేవారు ఓర్వలేకపోతున్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏవైతే ఉన్నాయో అది మీ జీవితంలో మీ జీవితంపై నెగిటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలు ఇది వరకు సృష్టించింది అని చెప్పుకోవాలి. ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి పుణ్య కార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి.
ఆ ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి పెద్ద అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. ఆర్థికంగా పురోగతి సంపాదించుకోవడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు పెరగడానికి మీరు ఇది వరకు ఏదైనా ప్రయత్నం చేసినట్టయితే ఆ ప్రయత్నం భరించి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు జీవితంలో కూడా మీరు ప్రమోషన్స్కి సంబంధించిన శుభవార్త విని అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా వినబోతున్నారు, తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది చాలా జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించిన ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది కదా. అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది తీరే అవకాశాలైతే ఇప్పుడు బాగా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసేటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసేటువంటి సత్య కార్యాలే ఫలితమే ఈ సమయంలో మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఆ ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇక ముందు అనేక రకాలైనటువంటి సంతోషాలు మీరు చూడబోతున్నారని చెప్పాలి. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా మీకు ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ముక్కోటి దేవతలు మీకు సపోర్టుగా ఉంటున్నారు. మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఏదో బలమైన కోరిక మీరు కలిగి ఉన్నారు అంటే మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే జరగాలని ఆరాటపడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుందని చెప్పాలి. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ఎవరినైనా సరే ఎప్పుడైనా సరే ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు చర్చించడం కావచ్చు, ఇలాంటివి అస్సలు చేయకూడదు ఈ మేషరాశి జాతకులు. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషిలాగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెప్తూ ఉంటారు.
మన అవమానం పరిచేలా విధంగా, మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలామంది ఉన్నారని చెప్పాలి. ఎక్కువ మంది ఉన్నారు. మీరు వెరుగు పరువు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అంటే ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులు అని దాన్ని అర్థం చేసుకుని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. లేదంటే మాత్రం అనేక రకాల సమస్యలకు మీకు మీరే కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అంటే మీరు తీసుకున్న గోతులు మీరే పడతారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీరు తొందరలోనే తీరబోతుంది. మీ యొక్క అవగాహన రహితం వల్ల మీరు మంచి శుభవార్త అయితే వినబోతున్నారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజీవనంగా, హాయిగా, సంతోషంగా సాగిపోతుంది. ఇక ఈ అంశాల్లో మేషరాశి వారికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక మీకు దేనికి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతత జరగబోతుంది. అలాగే మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయడం వలన ముందు ముందు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరే పొందబోతుంటారు. మీరు ఆశ్చర్యపోతారు కూడా. మీరు అనాథాశ్రమంలో వృద్ధులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం తెప్పించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయగలిగితే చేయండి. ఈ విధంగా చేయడం వలన ముక్కోటి దేవతలు ఎంతోగానో సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలు అయితే ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఇంకా ముందు ముందు చూడబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల విషయాల్లో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మీ యొక్క జీవితం సజీవనంగా, సంతోషంగా సాగుతుంది. అయితే మేషరాశి వారిని ఇంతకుముందు అవమానించపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠం నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టిన వారే ఏ రకమైన తప్పు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తున్నాడు. ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ప్రతిఫలం అనేక రకాల బాధలు అవన్నీ చుట్టుపడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే ఆ అవమానపరిచారో అవమానాన్ని వారు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ సమయంలో. ఈ విధంగా వారు రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్యలు కావచ్చు, శారీరక సమస్యలు కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఎంతైతే మీ జీవితంలో మీరు తీరని కోరికలు ఉందో, లేకపోతే కనుక మీకు ఏదైనా ఇబ్బంది సమస్యగా ఉందో అది మీరు అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
చాలా రోజులుగా మీకున్నటువంటి ఆ బలమైన కోరికలు ఈ సమయంలో మీరు అందుకునే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఎన్నో అద్భుతాలే చూసి ఆశ్చర్యపోతారు. మీ పైన తమ అనుగ్రహాన్ని, ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతం అనేది చూడబోతున్నారని చెప్పాలి. శివ ఆరాధన మీకు చాలా బాగా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని నిత్యం స్మరించుకోండి. మేషరాశి వారు ఇంట్లో నిత్యం దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయండి, అలవాటు చేసుకోండి. మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. శని భగవానుని కూడా ఆరాధించండి. ఆ తర్వాత ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందవచ్చు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.